రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల పన్నెండవ రాశి మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశి కూడా శుక్రుడు గురువు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. అన్ని గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు అని చెప్పాలి. ఈ శుక్రుడు వల్ల వివాహం కావడానికి అవకాశం ఉంది. గురువు వల్ల విద్య, ఉద్యోగం, విదేశీ యానం చేయటానికి అవకాశం ఉంది. కానీ మిగతా గ్రహాల కూడా వల్ల ఈ జరగాల్సిన వివాహం కానీ, విద్య కానీ, ఉద్యోగం కానీ, విదేశీ యానం కానీ జరగకుండా ఆగిపోవటానికి మిగతా గ్రహాలు అడ్డుపడతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా మీ జాతకం చూపించుకోవాలి. తర్వాత మీనరాశికి ఏలినాటి శని రెండు సంవత్సరాలన్నర మార్చి ముప్పైతో అయిపోతుంది. మీనరాశికి శని రాబోతున్నాడు. జన్మశని చాలా కష్టపెడతాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా జాతకం చూపించుకొని దాని దోషానికి పరిహారం ఏంటో చూపించుకొని ఎంత ఖర్చు అయినా సరే పరిహారం చేసుకుంటే మీ సమస్యలన్నీ కూడా పోయి మీరు అన్ని విధాలా బాగుంటారు. తర్వాత ఈ రాశి వాళ్ళకి గురువు కూడా తృతీయంలో ఉన్నాడు. తర్వాత కుజుడు ఇప్పుడు నాలుగింటున్నాడు. కుజుడి వల్ల కూడా నష్టం, కష్టం ఎక్కువ, ఖర్చు ఎక్కువ, అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంది. దెబ్బలు తగలటానికి, యాక్సిడెంట్ కావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. ముందుగా మీ గ్రహస్థితి ఎట్లా ఉంది అనేది గోచారం చాలా తక్కువ. అది కూడా జన్మ నక్షత్రాన్ని బట్టి చెప్పేదే గోచారం. ప్రతి వాళ్ళు పిలిచే పేరు గోచారం అనుకుంటున్నారు, అది కాదు. మీరు పుట్టినరోజు నక్షత్రాన్ని బట్టి వచ్చేది గోచారం. ఇష్టం వచ్చిన పేరు చెప్పేది గోచారం కాదు. కాబట్టి గోచారం పూర్తిగా కాదు నమ్మాల్సింది. డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము ద్వారా మీ పూర్తి జాతకం వస్తుంది. అట్లా మీకు డేట్ ఆఫ్ బర్త్ లేదనుకోండి, హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చెప్పచ్చు. కానీ వీళ్ళకి చాలా క్రిటికలు, చాలా కష్టమైన టైము. ఈ పన్నెండు రాసుల్లోకి కూడా ఈ రాశి ఏలినాటి శనితో బాగా సమస్యలతో ఉంటుంది. కాబట్టి సమస్యల నుండి బయటపడటం చాలా కష్టం. కాబట్టి మీరు జాతకం చూపించుకొని దానికి తగినటువంటి దోషాలు లేకుండా మీరు పూర్తిగా పరిహారం చేయించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఎప్పుడూ కూడా మీరు ముందు తల్లిదండ్రుల్ని, భార్యని ప్రేమగా చూడటం, ప్రతినిత్యం మీ ఇష్టదైవాన్ని పూజించడం, సూర్యోదయానికి ముందు లేచి ఇంట్లో మగవాడు స్నానం చేసి దీపారాధన చేయటం, సూర్యుడికి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు వేళల సూర్య నమస్కారాలు చేయటం, తర్వాత హిందువులు ఉంటే శివాలయానికి, నవగ్రహాలకి వెళ్ళి ప్రదక్షిణ చేయటం, లేకపోతే ఎవరి మత సంబంధించిన దేవుణ్ణి వాళ్ళు పూజించడం, తల్లిదండ్రుల్ని ముందుగా పూజించడం, ఏ మతస్థులైనా తల్లిదండ్రుల్ని పూజించడం, భార్యని తనకంటే తక్కువగా చూడకుండా తనకంటే ఎక్కువగా భార్యను చూడటం, ఇటువంటి లక్షణాలు ఉండి ఉంటే మీకు ఎటువంటి సమస్యలు రాకుండా మీ జాతక రీత్యా చూద్దాం, మీకు అన్ని విధాలా బాగుంటుంది. కాబట్టి ముందుగా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఏళ్ళనాడు శని రెండో భాగం జన్మంలోకి వచ్చాడు. శని మార్చి ముప్పైతో జన్మంలోకి శని వస్తున్నాడు. ఈ శని వల్ల సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి, బాగా ఇబ్బందులు అష్ట కష్టాలు ఉంటాయి. యాక్సిడెంట్ అవడానికి అవకాశం ఉంది, ఉన్న డబ్బులు పోగొట్టుకుంటానికి అవకాశం ఉంది. మీ చేత్తో ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రావు. తర్వాత ఎవరికి కూడా నమ్మి డబ్బులు ఇవ్వద్దు. ఇంట్లో బంగారం కానీ డబ్బులు కానీ పెట్టుకుంటే ఎవరో వాళ్ళు కాజేసే పరిస్థితి కూడా జరుగుతుంది. కాబట్టి మీ డబ్బులున్నా ఏమన్నా బ్యాంకులో పెట్టుకోవడం మంచిది, కానీ విడిగా ఎవరిని నమ్మి ఎవరికి ఇవ్వద్దు. ఎవరు చీట్లు పాడుకున్నటువంటి వాటికి హామీ ఇవ్వండద్దు. మరి ఎవరైనా మరి ఏదైనా బ్యాంకు లోన్లు తీసుకునే వాళ్ళకి హామీ ఉండద్దు. అట్లా హామీ ఉంటే ఇవ్వాల్సిన వాళ్ళు ఎగ్గొట్టి వెళ్ళిపోతారు. ఆ డబ్బులు మీ ఆస్తులు మొత్తం అమ్మి కట్టినా కూడా బాకీలు తీరక కేరా ప్లాట్ఫారం అవుతారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాతకం చూపించుకోవటం, ఇప్పుడు నేను చెప్పినటువంటి జాగ్రత్తలు పూర్తిగా వహించడం, ప్రతిరోజు కూడా మారేడు దళాలతో శివుణ్ణి పూజించండి. నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి శనిని పూజించండి. శనికి నువ్వులు నూనె నువ్వులతో అభిషేకం చేసుకోండి. ప్రతిరోజు కాస్త శని దగ్గర దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టండి. శనివారం అభిషేకం చేయించుకోండి. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. యః కర్త, ఎవరు కర్త, జగతాం భర్త, జగత్తును మొత్తాన్ని భరాయించేటువంటి వాడు ఎవరు? యఃకర్త జగతాం భర్త. సంహర్త, అందరినీ సంరక్షించేవాడు ఎవరు? యఃకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి, అందరినీ పోషించాలి అంటే పెద్ద నిధి కావాలి. ఆ నిధి ఎవరి చేతిలో ఉంది? యఃకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి. అటువంటి వారికి ప్రణమామి తమాదిత్యం, రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నాను. ప్రణమామి తదాదిత్యం బహిరంతస్తమోపహం, లోపల వెలుపల అన్ని చోట్ల తానై ఉన్నాడు. అటువంటి భగవానుడు ఎవరయ్యా అంటే సూర్య భగవానుడు. ఆయనకి పన్నెండు పేర్లు ఉన్నాయి. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకర మార్తాండ సవితాహీళి తీక్ష్ణాంశుర్మిహిరో రవి.
ఈ పన్నెండు పేర్లు సూర్యుడికి ఉన్నాయి. ఇప్పుడు మనకున్న రాసులన్నీ పన్నెండు. ఈ పన్నెండు రాసుల పేర్లే అనుకోవాలి మన లెక్క ప్రకారం. అయితే జ్యోతిష్యానికి వచ్చేటప్పటికల్లా నవగ్రహాల్లో మొట్టమొదటి గ్రహం సూర్యుడు. అటువంటి సూర్యుడు ఎట్లా ఉన్నాడో నవగ్రహాల గుళ్ళోకి పోతే మధ్యలో ఉన్నాడు. మిగతా గ్రహాలని చుట్టూ ఉన్నాయి. అన్ని గ్రహాలకి అధిపతి ఎవరు? సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుడే పన్నెండు రాసుల్లో ఉన్నాడు, తొమ్మిది గ్రహాల్లో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, ప్రపంచం మొత్తంలో ఉన్నాడు ఆయన. ఈ సూర్యుడు మరి ప్రపంచ దేశాలన్నింటిలో దేశానికి ఒక సూర్యుడు ఉన్నాడా? అన్ని దేశాలకు కలిపి ఒకటే సూర్యుడు. అందరినీ సంరక్షించేవాడు ఆ సూర్య భగవానుడే. ఆయన ఎవరు? సాక్షాత్ పరమేశ్వరుడు ఉన్నారు. ఆయన కిరణాలు భూమి మీద ఒక్క కిరణం గనక ఒక్క సెకండ్ గనక పడకపోతే ప్రపంచం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అటువంటి శక్తిని గురించి, గ్రహాల గురించి, రాసుల్ని గురించి మొట్టమొదటిగా తెలియపరిచినటువంటి మతం ఏది, దేశం ఏది అంటే హిందూ దేశం, హిందూ మతం. వాళ్ళ ప్రపంచ దేశాలు వెళ్ళి చంద్రమండలానికి వెళ్ళారు, కనుక్కున్నారు. ఇవన్నీ ఉన్నాయని ముందే చెప్పారుగా, ఎవరు చూడలేదుగా. మరి పంచాంగం అన్నారు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఎన్ని కలిసి పంచాంగం అయింది. ఈ పంచాంగం భారతదేశంలోనే తయారైంది, ఏ దేశంలో తయారు కాలే. అయితే సైన్స్ రీత్యా ఏదో కొంత పెరిగింది, కానీ మొట్టమొదటి సైన్స్ మందే. ఇది ధర్మం. ధర్మం అనేది, అధర్మం అనేది రెండున్నాయి. ఈ ధర్మాధర్మాల్ని పాటించే వాళ్ళు ఎవరయ్యా అంటే హిందూ దేశంలో ధర్మాధర్మాల్ని తెలియపరిచిన దేశం హిందూ దేశం, హిందూ మతం అనాది మతం. అటువంటి మతం నుంచే ఎవరైనా కాపీ చేశారు. ఇవాళ న్యాయశాస్త్రం వచ్చిందంటే ధర్మశాస్త్రం, హిందూ మతంలో ఉన్న ధర్మశాస్త్రంలో కొంత భాగాన్నే న్యాయశాస్త్రం తీసుకున్నారు. దానివల్లే ప్రపంచ దేశాల్లో కూడా హిందూ సంబంధించినటువంటి దేవతా విగ్రహాలు, దేవాలయాలు ఉన్నాయి. చాలా చోట్ల బయటపడుతున్నాయి. అందువల్ల అనాది మతం ప్రపంచ దేశాల మొత్తానికి మొట్టమొదటి మతం అనాది మతం అయింది. అయితే దాదాపు ఒక వెయ్యి రెండు వేల సంవత్సరాల నుంచి కూడా హిందూ మతం మీద ప్రతి వాళ్ళు కూడా ఈర్ష్య.
ఏమిటి ఈ మతమేం గొప్ప, మా మతమే గొప్ప కావాలి అనేటువంటి ఉద్దేశంతో చాలా సమస్యలు, చాలా యుద్ధాలు చాలా జరిగినాయి. మన ప్రపంచంలో హిందువులుగా ఇతరులు పరిపాలించారు. చివరికి వాళ్ళు ప్రపంచాన్ని వదిలిపెట్టారు, వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. అది ఏమిటో ఒక్క చిన్న విషయంలో చెప్పదాం చెబుదాం అనుకున్నాను నేను. జ్యోతిష్యం కాకుండా, జ్యోతిష్యం ఆధారపడటం కాదు, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. కలకంటి కంట కన్నీరు లెక్కిన సిరి ఇంట నిలువ నేరదు సుమతి అని చెప్పింది. ఆడమనిషి కంటి నిండా నీళ్ళు వస్తే ఆ ఇంట్లో దరిద్రం తప్పితే ఇక ఐశ్వర్యం అంటూ ఉండదు అనేది చెప్పింది. నిన్ను కన్న తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, నిన్ను చేసుకుని నీ భార్య ఏడుస్తుంది. నీ భార్య పైకి రాదు, నీ తల్లిదండ్రులు సరిగ్గా బతకరు, నువ్వు అంతకంటే బతకలేవు. ఈ పరిస్థితి రావడానికి కారకులు ఎవరు? మనమే. మనలో మనం మారాలి, మన పరిస్థితులు మారాలి. ఇది కాక మన మతం మీద కొంతమందికి ఏవగింపు ఉండి ఎవరైనా నాబోటి వాళ్ళు ధర్మం చెప్పేవాళ్ళు ఉన్నారు. నేను ధర్మం చెప్పేవాళ్ళలో వెయ్యో వంతు వాడిని అనుకుంటున్నా నేను. ఇవాళ నా చిన్నతనంలో ప్రభాకర ఉమామహేశ్వర పండిట్ ఆంధ్ర వివేకానంద బిరుదు పొందాడు ఆయన. హిందూ మత ధర్మాన్ని తెలియపరిచిన మహానుభావుడు ఆయన. తర్వాత ఇప్పుడేంది, చాగంటి కోటేశ్వరరావు గారు, నరసింహారావు గారు, షణ్ముఖ శర్మ గారు, ఇట్లాంటి వాళ్ళంతా తయారైనారు. వాడు చెప్పే దాంట్లో నేను సామరస్యంగా చెబుతున్నా, మీరు బాగుపడండి ఇట్టా సంగతి అని చెబుతున్నా. కానీ ఒక్కో టైంలో వాళ్ళు విసుగు మీద ధూర్తంగా చెబుతున్నారు. దైవాన్ని పూజించే దానికంటే ధర్మాన్ని రక్షించే పద్ధతి ముందు నేర్చుకున్న తర్వాత దైవాన్ని పూజించండి. ధర్మంగా నువ్వు బతికి దైవాన్ని పూజించిన తర్వాత జ్యోతిష్యానికి పో. నీవు అధర్మమైన పనులు చేస్తే దానివల్ల వచ్చిన పాపం చేత ఆగామి సంచిత ప్రారంధాలు మూడు ఉన్నాయి. పూర్వజన్మలో నీవు చేసింది, నిన్ను కన్నవాళ్ళు చేసింది, నువ్వు ఇప్పుడు చేస్తుంది, ఈ పాపాల వల్లే జాతకాల్లో బాధలు వస్తున్నాయి. అందువల్ల అట్లాంటి పరిస్థితుల వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం.